హైదరాబాద్ నెక్లెస్‌రోడ్‌లోని పీపుల్స్ ప్లాజా వేదికగా ఏర్పాటు చేసిన గ్రాండ్ నర్సరీ మేళా సందడిగా ముగిసింది. ఐదు రోజుల పాటు జరిగిన ఈ గ్రాండ్ నర్సరీ మేళాలో దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి విత్తన, నర్సరీ, పనిముట్ల సంస్థలు తరలివచ్చాయి. సుమారు నూట యాభైకి పైగా స్టాళ్లు కొలువు తీరడంతో ఎటు చూసిన పచ్చదనం, పూల అందాలు అలరించాయి. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లో నిర్వహించిన గ్రాండ్ నర్సరీ మేళా నేటితో అట్టహాసంగా ముగిసింది. హైదరాబాద్ నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా ప్రాంగణంలో జనవరి ముప్పైన పదిహేనవ అఖిల భారత వ్యవసాయ ఉద్యాన ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు ఘనంగా ప్రారంభమైంది. తెలంగాణ ఈవెంట్స్ ఆర్గనైజర్ సంస్థ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు జరిగిన ఈ గ్రాండ్ నర్సరీ మేళాను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లాంఛనంగా ప్రారంభించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి విత్తన, నర్సరీ, పనిముట్లు, యంత్రాలు, నగర సేద్యంకు సంబంధించి సాంకేతిక పరిజ్ఞానం, హైడ్రోఫోనిక్స్ టెక్నాలజీ సంస్థలు స్టాళ్లు ఏర్పాటు చేశాయి. ఈ జాతీయ మేళాలో మొత్తం నూట యాభైకి పైగా స్టాళ్లు కొలువు తీరాయి. హుసేన్ సాగర్ తీరంలో ప్రశాంత వాతావరణం నడుమ ఎటు చూసినా పచ్చదనం, ఇట్టే కట్టిపడేసి అందమైన పూల మొక్కలు, అలంకరణ మొక్కలు విశేషంగా ఆకట్టుకున్నాయి. మిద్దె తోటల సాగుకు ఊతమిచ్చేందుకు ఈ మేళా అత్యంత దోహదపడుతుందని స్టాల్స్ నిర్వాహకుడు గాంధీ ప్రసాద్ తెలిపారు. నగరవాసులకు టెర్రస్ గార్డెనింగ్ పై అవగాహన కల్పించేందుకు పలు కార్యక్రమాలు చేసినట్టు పేర్కొన్నారు. మిద్దె తోటల పెంపకంతో అవసరమైన వస్తువులు తమ వద్ద లభిస్తాయన్నారు.
ఈ మిద్దె తోటల్లో పెంచుకుని ఆర్గానిక్గా గ్రో చేసుకుని ఆరోగ్యంగా అందరూ ఉండాలన్నది, దానికి సపోర్ట్ ఇవ్వాలన్నది, మార్కెట్లో ఈ సర్జ్ ఏదైతే ఏముంటుందో ప్రైసింగ్ దాని మీద కూడా వీళ్ళు ఇండివిజువల్గా పండించుకోవడం వల్ల డిమాండ్ తగ్గి మనకి మా అందరికీ అందుబాటులో రేట్లు వస్తాయన్న ఉద్దేశం కూడా దాని వెనకాల ఉందన్నమాట.
మరో స్టాల్ నిర్వాహకుడు రమేష్ మాట్లాడుతూ తమ వద్ద అరుదైన పండ్ల జాతి మొక్కలు లభిస్తాయని తెలిపారు. విదేశాలకు చెందిన ఔషధాలు, పండ్లు, సుగంధ ద్రవ్యాల మొక్కలు తమ వద్ద లభిస్తాయని తెలిపారు.
మన దగ్గర స్పెషల్ ఏమంటే మీకు ఇది ఇది మిష్వాక్ అంటే మిష్వాక్ అంటారు. ఈ ఆకుతో టూత్ పేస్ట్ అన్ని తయారు చేస్తారనమాట. నువ్వు మౌత్ ఫ్రెషనర్లా కూడా పనిచేస్తుంది. ఇంకా మనకి పూజకు సంబంధించిన ఏకబిల్వం, మహాబిల్వం, రుద్రాక్ష చెట్లు ఉన్నాయి. మనకి హర్బ్స్ అన్నటువంటి rosemary, oregano, thyme, lemon balm, all spice, masala ఆకు, బిర్యానీ ఆకు, లవంగం, యాలకులు ఇవన్నీ ఉన్నాయి. హర్బల్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి.
ఒకే చోట కూరగాయల విత్తనాలే కాకుండా పాలకూర వంటి ఆకుకూరల విత్తనాలు, మొక్కలు, ఇతర పండ్లు, పూల మొక్కలు, అలంకరణ మొక్కలు అందుబాటులో పెట్టి నిర్వాహకులు విక్రయిస్తుండడం చాలా సంతోషంగా ఉందని సందర్శకులు తెలిపారు.
రేర్ ప్లాంట్స్ ఇక్కడ ఉన్నది కాబట్టి ఇక్కడ చాలా రేట్స్ కూడా వెరీ రీజనబుల్ అండి. ఆ, ఎక్కువ కుండీలలో వేసి ఉంటే అది కొంచెం ఎక్కువ చెప్తున్నారు. బట్ అట్లే కాకుండా మన ఇంట్లో మట్టి కానీ కుండి కానీ ఉంటే we can just take it from the plastic covers. Reasonable rates ఉన్నాయి. అది తీసుకొని పోయి మో- నాటుకున్నా కూడా it will also be very helpful.
విశ్వనగరం హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో నగర సేద్యంతో పాటు పచ్చదనం పెంపు పట్ల నగరవాసులు సర్వత్రా శ్రద్ధ పెరిగిపోతోంది. అవుట్డోర్, టెర్రస్ గార్డెనింగ్ అనేది ఒక అభిరుచిగా మారుతున్న తరుణంలో పెద్ద పెద్ద ఇళ్లు, కార్యాలయాల్లో అందంగా తీర్చిదిద్దుకుంటున్నారు. Bureau report, Doordarshan news.